విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఢిల్లీ కొత్త సీఎం రేఖా గుప్తా మంత్రుల ప్రమాణ స్వీకారంలో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ఈ కార్యక్రమంలో ఎందరో నేతలు పాల్గొన్న A P C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లు హైలైట్గా నిలిచారు. దీనికి కారణం ప్రధాని మోడీనే. ప్రధాని మోదీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను వేదికపై ప్రత్యేకంగా పలకరించారు. ఏపీ సీఎం చంద్రబాబును అభినందించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో సరదాగా కాసేపు జోకులు వేశారు. అయితే A P deputy C M Pawan Kalyan పడిపడి నవ్వేలా ప్రధాని ఏం జోకులు వేశారా అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై ప్రధాని జోకులు వేశారు. ఆయన ఆహార్యం గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రధాని మోదీ తన స్టైల్కి భిన్నంగా ఇతర సీఎంల సమక్షంలో ఆందీపై వేసిన జోకులతో పవన్తో సహా అందరూ నవ్వేశారు. ఢిల్లీ సీఎం రేఖా గుప్తా ప్రమాణ స్వీకారోత్సవ వేదికపైన ఈ అరుదైన సన్నివేశం చోటు చేసుకుంది. మోదీ పవన్ మధ్య సంభాషణ, నవ్వులు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మోదీ తనతో ఏమన్నారో ఆ తర్వాత జనసేన అధినేత మీడియాకి చెప్పారు. రామ్లీలా మైదానం వేదిక మీదకి ప్రధాని మోదీ రాగానే అందరూ నేతలు లేచి నిలబడి నమస్కారం పెట్టారు. వేదిక పైన ముందుగా కనిపించిన పవన్తో మోదీ మాట్లాడారు. నవ్వుతూ పవన్ ఆహార్యం పైన ప్రశ్నించారు. పవన్ దీక్ష వస్త్రధారణను ప్రధాని గమనించారు. ఎప్పుడు దీక్షలోనే ఉన్నట్లు కనిపించడం పైన ఆసక్తిగా ప్రశ్నించారు. అన్నీ వద్దనుకొని హిమాలయాలకు వెళ్లాలని అనుకుంటున్నావా అంటూ మోదీ అనడంతో దానికి సమాధానంగా పవన్ ఇంకా సమయం ఉందని చెప్పారు.
Joke uh, whenever he sees me. Uh, so he was saying, uh, are you planning to go to Himalayas or what? I said, chhod ke. And I said, <laughs> that's maybe the next little extension of that. I said, still there's a lot of time to go to Himalayas. Now do your job. <laughs> That's what I said.
Sir, after twenty-seven year in Delhi, uh, B J P making uh, government, what are you expecting?
It is a very uh, historic uh, success. Uh, it is that the trust quotient has really increased in uh, Modiji's leadership, and uh, uh, B J P and N D A under the leadership of Modi ji could uh, reach out to nook and corner of our nation. But finally, I think uh, uh, capturing power here is a very significant thing and very, it's a very historic achievement. Thank you.
దీంతో అక్కడ ఉన్న నేతలు నవ్వుల్లో మునిగిపోయారు. గతంలోనూ ఎన్డీఏ మీటింగ్లో ఏ పవన్ నై ఆంది అంటూ జనసేనాని ఆకాశానికి ఎత్తేశారు మోదీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.